ఈరోజు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినే రాగి లడ్లు చేసుకుందాం, వచ్చేసేయండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయిద్ది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. వచ్చేసేయండి, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా.
ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం, వచ్చేసేయండి. నేను ఇక్కడ ఈ కప్పుకి రాగిపిండి తీసుకున్నాను అనమాట. ఈ సేమ్ కప్ అనమాట. ఇది వచ్చేసి ఇందులో కొంచెం బెల్లం తీసుకున్నాను. ఆల్రెడీ ఇలా తురుముకొని మంచిగా పెట్టుకున్నాను అనమాట. మనం కొబ్బరి తురుము తురుముకునేది ఉండేది కదా, దాంతో తురుముకొని పెట్టుకున్నాను. కప్పుకి కప్పు బెల్లం వేస్తే మరీ ఎగుటు కొడుతుంది అనమాట. స్వీట్ కొంచెం మైల్డ్గా తింటాం మేము, అందుకని ఇలా వేస్తున్నాను. మీరు మరీ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కప్పుకి కప్పు వేసుకోవచ్చు. నేను ఇక్కడ కప్పు తీసుకున్నాను అన్నాను కదా రాగి పిండి, కప్పుకి ఈ కప్పు సగం అయితే వేస్తున్నాను అనమాట బెల్లం. అంటే హాఫ్ కప్ అనుకోండి, కొంచెం అటు ఇటు ఎక్కువైనా పర్లేదు, కానీ కొంచెం మైల్డ్గా ఉంటేనే లడ్డు అనేది టేస్ట్ బాగుంటుంది. లేదా ఎక్కువ కూడా తినలేరు అనమాట పిల్లలు. స్నాక్స్ బాక్స్కి పెడతాం కాబట్టి కొంచెం మైల్డ్గా చేస్తేనే బాగుంటుంది, ఎక్కువ షుగర్ కంటెంట్ కూడా లేకుండా ఉంటుంది అనమాట. అది కాక ఇక్కడ మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా షుగర్ కూడా వేస్తాము. ఎందుకు అంటే కొంచెం క్రిస్పీగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. మనం బయట తీసుకుంటాం కదా ఇక్కడ స్వీట్ షాప్స్లలో సున్నుండలు అవి, కంపల్సరీగా వాళ్ళు ఇలా షుగర్ అయితే విడిగా వేస్తారు, మీరు గమనించారో లేదో. అట్లా కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇలాచీ పొడి అనమాట. యాలకల పొడి ఒక టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. అంతే. జీడిపప్పు, బాదం పప్పులు అనమాట. మీరు కావాలంటే పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు. నేను అన్నీ కలిపి ఒక గుప్పెడైతే తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేయాలి అనేది చూపిస్తాను. సరే, మనం మిక్స్ చేసుకునే బౌలే పెట్టేసుకుందాం పొయ్యి మీద. ఇలా పొయ్యి మీద పెట్టుకున్నాక కొంచెం ప్యాన్ హీట్ అయ్యాక 1 స్పూన్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి అయితే కరగాలన్నమాట. నెయ్యి కరిగితే అప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అవి అయితే ఫ్రై చేసేసుకుందాము. కొంచెం నెయ్యి ఎక్కువ వేసాను, రాగిపిండి కూడా ఇందులోనే ఫ్రై చేసేద్దాం అనమాట. ఈజీగా అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. చెప్పాను కదా, మీరు కిస్మిస్లు వేసుకోవచ్చు, పిస్తా అన్నీ వేసుకోవచ్చు. నేను మా బాబు ఏది తింటాడో అవి చూసుకొని వేసుకుంటున్నాను అనమాట. కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా జీడిపప్పులు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచిగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇవైతే తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాక రాగిపిండి అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. రాగిపిండి మంచిగా ఇప్పుడు ఇందులో ఫ్రై చేసేసుకోవాలి. పచ్చవాసన పోయి కొంచెం మంచిగా వచ్చేదాకా అరోమా స్మెల్ మనకు తెలిసిపోతుంది. మొత్తం నెయ్యిలో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకుందాం. మ్యాక్సిమం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, మళ్ళీ హైలో అయితే మాడిపోతుంది, పచ్చవాసన కూడా పోదనమాట. ఎంత మంచిగా ఫ్రై చేస్తే లడ్డు అంత మంచిగా అరోమా ఉంటుందన్నమాట. మంచి స్మెల్, అంత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత మంచిగా.
మనం బయట స్వీట్ షాప్స్లలో కొనే కన్నా ఎప్పుడన్నా కొంచెం కొంచెం క్వాంటిటీలో పిల్లలకి ఇలా చేసి పెడితే పిల్లలకైనా మనకైనా కానీ హెల్దీ రెసిపీ చాలా మంచిగా ఉంటుంది. మనం స్వీట్ షాప్లలో ఎంత కొనుక్కున్నా కానీ వాళ్ళు ఎప్పుడు చేసి పెడతారో మనకు తెలియదు కదా. ఎప్పుడైనా కొంచెం కొంచెం క్వాంటిటీలో ఏదన్నా డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి ఎనర్జీ ఇచ్చేయి రెసిపీస్ మనం చేసి పెడితే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఇంకొక 5 మినిట్స్ అయితే మంచిగా ఫ్రై అయితే అవుతుందన్నమాట. చూసారు కదా, మంచిగా ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనకు ఆ కలర్ కానీ అది తెలిసిపోతుంది. ఎక్కువ మాడకుండా మంచిగా ఫ్రై చేసేసుకోండి. నాకైతే మంచిగా ఇలా ఫ్రై అయిపోయింది అనమాట. ఒక 5 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం వేడి మీదే స్టవ్ ఆఫ్ చేసుకున్నాక షుగర్ యాలకుల పొడి అయితే వేసేసుకోవాలి. షుగర్ ఇలాచీ వేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసేసుకున్నాక కొంచెం చల్లారుతుంది అనగా మనమైతే బెల్లం తీసుకున్నాం కదా, బెల్లం అయితే వేసేసుకుందాము. బెల్లం వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. మొత్తం మిక్స్ అయ్యేలాగా. చెప్పాను కదా, నేనైతే కొంచెం మైల్డ్గానే చేస్తాను, మరి ఓవర్ స్వీట్ కాకుండా. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ స్వీట్ వేసుకోవచ్చు అనమాట. కొంచెం బెల్లం పెంచుకోవచ్చు. ఇలా మొత్తం బెల్లం మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కాసిన నెయ్యి అయితే వేసేసుకుందాము. చూసుకొని వేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి కాసింది వేసేసుకున్నాను. వేసుకొని కొంచెం వేడి మీద ఉంది కాబట్టి ఫస్ట్ అయితే ఇలా మిక్స్ చేసుకుందాము. ఉండలు చుట్టుకోవడానికి మంచిగా వీలొచ్చేదాకా నెయ్యి అయితే చూసుకొని వేసుకోవాలి. చేత్తో కలిపేసుకుందాం మంచిగా, ఉండలు లేకుండా. నెయ్యి మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. నెయ్యి అంతా మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనం ఒక్కసారి ముద్ద ఇలా పట్టుకొని చూస్తే చూసారు కదా, ఉండ కడుతుంది. కానీ నేను ఇంకొంచెం నెయ్యి వేస్తానన్నమాట. మీరు చూసుకొని వేసుకోండి. మంచిగా ఇలా ఉండ అయితే కట్టాలన్నమాట. ఇంకొంచెం నెయ్యి వేసేసుకొని ఇందాక ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా జీడిపప్పు బాదం పప్పు, అవి కూడా వేసేసుకుందాము. మంచిగా కలిపేసుకుందాం. ఇంకా మంచిగా మిక్స్ చేసేసుకున్నాక లడ్డూలు అయితే చేసేయడమే అన్నమాట.
మనం స్నాక్స్కి పెడతాం కాబట్టి కొంచెం చిన్న చిన్నయే చేద్దాము, మరీ పెద్ద పెద్దవి కాకుండా. లేదా మీ ఇష్టం, ఏ సైజులోనా చేసుకోవచ్చు. ఇలా లడ్డూలాగా చేసేసుకోవడమే అనమాట. నేనైతే ఇలా మీడియం సైజ్ చేస్తున్నాను, ఎందుకంటే స్కూల్కి స్నాక్స్ బాక్స్కి అలా పెడతాం కదా, అందుకని. మీకు కావాలంటే మీ ఇష్టమైన సైజులో చేసుకోవచ్చు. ఇలా చేసేసుకొని కంటైనర్స్లో పెట్టే
ఫైనల్గా అన్నీ ఇలా ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే అనమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి. ట్రై చేశాక కంపల్సరీగా కమెంట్ చేయండి ఎలా ఉందో రెసిపీ అనేది. పిల్లలకి ఈజీగా హెల్తీగా మనమే ఇంట్లో చేసుకొని పెడితే మనకి తృప్తిగా ఉంటుంది. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాము ఏంటి అనేది మనకి ఒక ఐడియా వస్తుంది కాబట్టి కొంచెం టైం చేసుకొని అయినా కానీ పిల్లల కోసం ఒకసారి చేసి పెట్టండి. ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళడం అసలు మర్చిపోవద్దు. అంతే లైక్ కూడా చేసేసేయండి. ఓకే బాయ్, వస్తాను నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.